నాయకుడతడే జీవన్ రెడ్డి మాదు పల్లె గిద్యాల రాయి కల్లు జెండా.
గారికి, సాయిరెడ్డి గారికి, వివిధ గ్రామాల నుంచి వచ్చినటువంటి మన ఉప సర్పంచ్ సాంబయ్య గారికి, సర్పంచ్ మా బాలగౌడ్ శంకర్ బాలయ్య శంకర్గౌడ్ గారికి, అందరికీ పేరు పేరున మన మహిళా కమిటీ సభ్యులందరికీ, మన విలేజ్ కమిటీ సభ్యులకు అందరికీ పేరు పేరున నేను ధన్యవాదాలు తెలుపుకుంటా ఉన్నాను. అదే ఇప్పుడు మన గ్రామం తరఫున మన తూర్పు రెండు నిమిషాలు మాట్లాడాల్సిందిగా
తమ ప్రచారానికి ఇచ్చేసిన గౌరవ ఎమ్మెల్యే గారు మృదు స్వభావి, స్నేహశీలి, అంతకు మించి బహు మంచి వ్యక్తి మన గౌరవ భూపతి రెడ్డి సార్ గారికి ధన్యవాదాలు తెలుపుకుంటూ నేను చిన్నగా ఎక్కువ తీసుకోలేను. ఒకటి, టిఆర్ఎస్ కానీ బీజేపీ కానీ ఎందుకు వేయాలి ఓటు? మనం ఏం చేసారు? దేశానికి ఏం చేశారు? మన ముదక్పల్లి గ్రామానికి ఏం చేశారు? అయ్యా గడ గండిదైపోయింది అంటే తొమ్మిది సంవత్సరాలు కూడా టిఆర్ఎస్ పార్టీ కనీసం మనల్ని పట్టించుకోలే. అదే మన భూపతన్నని అడిగిన వెంటనే శాంక్షన్ చేయించి త్వరలోపల గండి పూడ్చు పూడ్చివేయడం జరుగుతుంది మన ముప్ప గంగారెడ్డి అన్న ఆశీస్సులతో. ఒకడు గుడి ఉండాలి, భక్తి గుండెలో ఉండాలి, బ్యాలెట్ బాక్సులలో కాదు. ఒక్కటి గుర్తుంచుకోండి, మనకి ఎవరైతే అభివృద్ధి చేస్తారో వాళ్ళకే మనం ఓటేయాలి. అభివృద్ధి చేసేది కాంగ్రెస్ పార్టీ ఒక్కటే. ముఖ్యంగా మన ముదక్పల్లి గ్రామంలో ఏదైనా ఉంది అభివృద్ధి అంటే కాంగ్రెస్ పార్టీ చేసిందే. కాంగ్రెస్ పార్టీ చేసిన స్కూలే, కాంగ్రెస్ పార్టీ చేసిన కమ్యూనిటీ హాలే, హాస్పిటలే. మరి ఏదైనా ఒక్కటి చెప్తున్నా, ఇదే ఇదే వేదిక ఉద్దేశించి మాట్లాడుతున్నా ధర్మపురి అరవింద్ గారు మనకు ఒక లక్ష రూపాయల ఆర్థిక సాయం చేసి ఏమి చేయరు, అభివృద్ధి చేసేది ఒక కాంగ్రెస్ పార్టీ. మనకు మన ఎమ్మెల్యే గారికి కుటుంబంగా మన అన్న ముప్ప గంగారెడ్డి గారు ఉన్నారు, అట్లాగే మన ఉప అన్న శేఖర్ గౌడ్ గారు ఉన్నారు. ఏదున్నా మనకు ఫస్ట్ మొదటి విస్తారాకులు మొదటిగా వడ్డించేట్టు మనకు వస్తుంది. మళ్ళా మన ఊరికి ఏమేమి కావాలో మన గంగారెడ్డి అన్న వివరిస్తారు. ఒకటే మెజార్టీ ఇద్దాం, కొట్లాడదాం. మెజార్టీ ఇవ్వకపోతే మనకు హక్కు లేదు. ఒకే ఒకటే మిత్రులారా, మెజార్టీ ఇద్దాం, మెజార్టీ ఇద్దాం. పని చేస్తున్నాం కానీ మెజార్టీ వస్తలేదు, పని చేస్తున్నాం మెజార్టీ వస్తలేదు. ఆ కావాల్సి మీకు శిరస్సు వంచి నమస్కరించి చెప్తున్నా, ఈసారి మన జీవనన్నని ఎంపీ పక్కా గెలుస్తుండే. జీవనన్నకు మన కాంగ్రెస్ పార్టీకి ఓటేసి మెజార్టీ ఇచ్చి మన యొక్క పనులను మనం చేపించుకుందాం. మన ఎమ్మెల్యే చాలా మంచి జీవన్ రెడ్డి గారికి.
ఇక్కడ కలిసిన మన పెద్దలకు అందరికీ మా యొక్క ధన్యవాదములు సార్. ఇక్కడ మేము ఆల్రెడీ ఈసారి భారీ మెజార్టీతో తెప్పిస్తాం సార్. ఇక్కడ భూపతి రెడ్డి సార్ గారిని మీకు మంచి పేరు ఉంచేటట్టు చూస్తాం సార్. మరియు ఇంకోటి ఏంటంటే జీవన్ రెడ్డి సార్ గారికి కూడా మంచి మెజార్టీ ఇచ్చి గెలిపిద్దామని మా యొక్క మనవన్న. జై కాంగ్రెస్, జై జై కాంగ్రెస్.
మీరు సంపూర్ణ మెజార్టీ ఇస్తూ మన శేఖరన్న గంగన్న గారితో పాటు సార్ గారి సహకారంతో మీ గ్రామస్తుల సహాయంతో మరియు భారీ మెజార్టీ ఇవ్వాలని కోరుకుంటూ అవకాశం ఇచ్చిన పెద్దలకి ధన్యవాదాలు తెలుపుకుంటూ.
ఇప్పించడే కాకుండా దాంట్లో మీకు మంచి సంఘం కట్టుకునేటట్టు ఏర్పాటు చేస్తా అని చెప్పి మనం చేస్తున్నాం. అంటే మన ముదక్పల్లి గ్రామం అంటే ముదక్పల్లి గ్రామంలో ఇప్పటి వరకు ఈ గత పది సంవత్సరాలు ఏ పార్టీ అయినా పని చేసిందా, ఎవరికైనా పని చేసిందా, పర్సనల్గా కూడా ఒక ఇల్లు ఇచ్చిందా అన్న ఆ రోజుల్లో నేను ఐదు ఎకరాల భూమి ఇప్పించి రెండు వందల ముప్పై ఐదు ఇల్లు కట్టించి ఒక కాలనీ చేసినటువంటి సందర్భం మన కాంగ్రెస్ పార్టీది. దాంట్లోనే మొన్న మీరు ఇచ్చిన పదిహేను లక్షలతోని మొత్తం సీసీ రోడ్లు అయిపోయినాయి. అంటే ఎక్కడ కూడా ఇబ్బంది లేకుండా, అంటే పని చేయాలనుకుంటే కాంగ్రెస్ పార్టీ చేస్తారు, పని చేపించుకునేటంటూ మీరందరూ కాంగ్రెస్ పార్టీని ఆదరించాల. కనుక నాకు ఇన్ని చేసినా కానీ నాకు కొంచెం బాధ ఉన్నది. ఎందుకనంటే మొన్న మన ఊర్లో దాదాపు నాలుగు వందల యాభై ఓట్లు బీజేపీ పడ్డాయి. మరి గ్రామాభివృద్ధి కావాలనంటే ఇలా బీజేపీ సోదరులకు, మా తమ్ముళ్లకు, మా అక్క చెల్లెలందరికీ నేను నమస్కారాలు చేస్తా ఉన్నా. మన గ్రామ అభివృద్ధి కావాలంటే, మన బీదోళ్ళకు ఇల్లు రావాలంటే, బీదోళ్ళకు రేషన్ కార్డులు రావాలంటే మీరందరూ కాంగ్రెస్ పై కాంగ్రెస్ పార్టీ వైపు ఉండాలా, చేతి గుర్తు కోటేయాలని చెప్పి నేను మీకు మనం చేస్తా ఉన్నా. ఎందుకనంటే నేను ఆడ సార్ దగ్గర ఎప్పుడు ఉంటా కాబట్టి మన ఊరికి ఏది కావాలన్నా నాకు అడగాలన్నా నాకు ముఖం ఉండాలంటే మనం అత్యధిక మెజార్టీ ఇవ్వాలి కదా. ఇయ్యన్నా వద్దా?
ఇస్తామా లేదా? ఒక్క ఓటు కూడా వేరే పార్టీకి పోకుండా ఈ రోజు మన గ్రామం గతంలో ఎప్పుడైతే డి శ్రీనివాస్ గారు ఉన్నప్పుడు మనం ఎటువంటిగా మెజార్టీ ఇస్తుంటేమో అంతకంటే మూడింతలు ఇవ్వాల్సిందిగా మీ అందరికి మనవి చేస్తున్నాం.
గ్రామ పెద్దలారా, మరి ఇక్కడ వచ్చినటువంటి అమ్మలకు, అక్కలకు, యువకులకు, అధికారి గారికి, అదేవిధంగా మీ గ్రామ బిడ్డ భూపతి గంగారెడ్డి గారికి, మరి మీ గ్రామ కాంగ్రెస్ నాయకులైనటువంటి సాయిల్ గారికి, మరి ఇంకో సాయిల్ ఉంటారా? ఇద్దరు ఇద్దరు సీను సాయిలు ముదప్పల్ రవి, అందరు కూడా పేరు పేరున గ్రామ పెద్దలారా, పోషెట్టి గారికి అందరు కూడా నమస్కారాలు తెలియజేస్తూ, దానికి కారణం మీ దయనే. నవంబర్లో నేను ఇక్కడికి వచ్చి మరి ఎండింగ్లో మీకు వచ్చి ఇక్కడ నేను ఆరు గ్యారంటీలు మేము అమలు పరుస్తాం. మరి పది సంవత్సరాలు కేసీఆర్ ఇక్కడ ఉన్నటువంటి గోవర్ధన్ మనకు మోసం చేసిండు, ఏం చేయలేదు, మనకు అభివృద్ధి జరగట్లేదు అని చెప్పినప్పుడు మరి ఆరు గ్యారంటీలను నన్ను నమ్మి మీరు నన్ను మెజారిటీతోని గెలిపించి ఇలా మన గవర్నమెంట్ వచ్చింది. ఇలా మన ప్రియతమ నాయకుడు రేవంత్ రెడ్డి గారు ముఖ్యమంత్రి అయ్యిండు, ఇక్కడ నేను ఎమ్మెల్యేగా ఆయన వచ్చిన తర్వాత, నేను గెలిచిన తర్వాత కూడా ఇక్కడ మరి పెద్దమ్మ తల్లి దగ్గర దర్శనానికి వచ్చినాను. ఆ రోజు అక్కడ భోజనం కూడా చేసినాం. కాకపోతే మీ అందరు ఇంత పెద్ద గ్రామ పెద్దలందరూ కూడా కలలేకపోయినా నేను. ఇవాళ మళ్ళీ వచ్చిన కొంచెం ఆలస్యమైనా మరి ఇవాళ దేని కొరకు వచ్చినా అంటే మొన్న జరిగిందేమో అసెంబ్లీ ఎన్నికలు, ఇవాళ జరగబోయేటి ఏమో పార్లమెంట్, మన ఢిల్లీ ఎన్నికలు, మన భారతదేశాన్ని పరిపాలించే ఎన్నికలు. ఈ ఎన్నికలు చాలా పెద్ద ఎన్నికలు. మరి గతంలో మేము చెప్పినాం, కేసీఆర్ చెప్పినవి కూడా ఏ కూడా చేయలే. డబుల్ బెడ్రూమ్ ఇల్లు అన్నాడు, మరి పేదలకు మూడు ఎకరాల పొలం అన్నాడు, అదేవిధంగా విద్యార్థులకు ఉద్యోగం అన్నాడు, మన పొలాలకు నీళ్ళు అన్నాడు, ఏది రాలేదు. మరి పదేళ్ళు మొత్తం అవినీతిమైపోయి తెలంగాణను మొత్తం అప్పులపాలు చేసేసి మరి మనం సర్వనాశనం చేస్తున్నాడు. మనం మార్పు కోరుకోవాలా, ఈ ప్రభుత్వాన్ని గద్దెదించాలన్నప్పుడు మరి మీరందరూ కూడా ఒక నిర్ణయం తీసుకొని కాంగ్రెస్ పార్టీకి ఓటేయడం జరిగింది ఆ రోజు. ఇవాళ కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చింది. వచ్చిన తర్వాత ఆ రోజు మేము చెప్పినాం ఎన్నికల్లో, ఇది మా మాట కాదు, మరి సోనియా గాంధీ గారి మాట, మరి ఇందిరమ్మ కోడల మాట, ఖచ్చితంగా కాంగ్రెస్ పార్టీ చెప్పిందే చేస్తుంది, చేసిందే అమలు పరుస్తుంది అని చెప్పి చెప్పడం జరిగింది. ఎందుకంటే కాంగ్రెస్ పార్టీకి ఒక చరిత్ర ఉంది. కాంగ్రెస్ పార్టీ నూట ముప్పై ఐదు సంవత్సరాల చరిత్ర ఉన్నటువంటి పార్టీ, మన భారతదేశానికి స్వాతంత్రం తెచ్చినటువంటి పార్టీ. కాబట్టి మాట మార్చడం అనేది ఆ పార్టీ రక్తంలోనే లేదు. కాబట్టి ఇవాళ నేను చెప్తా ఉన్నా అంటే ఆ రోజు ఆరు గ్యారంటీల పథకాలను మేము చెప్పిన నాలుగు నెలల్లోనే ఇలా ఐదు గ్యారంటీలు అమలు పరిచినాం. ఒకటి ఆర్టీసీ బస్సు మహిళా సోదరులు అందరూ కూడా ఫ్రీ చేయడం. ఇక్కడ అంటుంది మా చెల్లెలు, మాకు బస్సే రావట్లేదు, ఎట్లా ఎక్కాలా బస్సు అని. సరే, గతంలో మనకి ఇంతకుముందు ఇక్కడ మాజీ ఎమ్మెల్యే ఉండే, ఆర్టీసీ చైర్మన్ కూడా ఉండే ఆయన. ఆయన ఏమైపోయినాయి? మన ప్రభుత్వం వచ్చిన తర్వాత దయచేసి మీరు గమనించండి, మన ప్రభుత్వం వచ్చినాక మళ్ళా పదిహేను వందల బస్సులు మనం ఆర్డర్ ఇచ్చినాం. అవి వస్తాయి. ఇప్పుడు వచ్చిన తర్వాత ఖచ్చితంగా అంత లోపల కూడా వీలైతే ఈ సిర్పూర్ ముదక్పల్లి రూట్లో రోజు రెండు మూడు ట్రిప్పులు బస్సులు వేపిస్తా. కొంచెం ఓపిక పట్టండి, దయచేసి పరిస్థితులు అర్థం చేసుకోవాలి. అయితే కూడా ఉచితంగా బస్సు ప్రయాణం మనకి ఇక్కడ సరే ముదక్పల్లి నుండి ఈ రోడ్డు వరకు లేకపోవచ్చు, కానీ మీరు నిజామాబాద్ నుండి ఎటన్నా పోవచ్చు. ఇవాళ నేను చెప్తా ఉన్నా, మన సమ్మక్క సారలమ్మ జాతరకు పోయినరు, మన భద్రాచలం టెంపుల్కి పోయినరు, లేకుంటే మీ పిల్లలు హైదరాబాద్లో చదువుకుంటే హైదరాబాద్కి పోయినరు, లేకుంటే మీ తల్లిగారింటికి పోయినరు. రకరకాలుగా మీరు మన పిల్లలు చదువుకునే పిల్లలు, ఆడపిల్లలు కూడా ఇక్కడ ఉన్న పాప లాంటి వాళ్ళు కూడా వాళ్ళు చాలా మంది కూడా కాలేజీ కూడా పోయినరు ఫ్రీగా. ఇవాళ ముప్పై ఐదు కోట్ల మంది మహిళలు నాలుగు నెలల్లో ఆర్టీసీ బస్సులో ఫ్రీగా తిరిగిండ్రు. అంటే ఆ పైసలు ఎవరు కడుతున్నారు? కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం కడుతుంది. కాబట్టి ఇవాళ ఆర్టీసీ కూడా నష్టాలలో లాభాలలో నడుస్తుంది. ఒకవైపు ఆడబిడ్డలకు ఫ్రీగా కర మన ఖరీదైనది. ఇవాళ మనం నిజామాబాద్ ఏ దవాఖానమైనా హైదరాబాద్లో ఎక్కడ పోయినా లక్షలు అవుతున్నాయి. దాని కొరకు మరి ఆరోగ్యశ్రీ పథకాన్ని పెద్దలప్పుడు రాజశేఖర రెడ్డి గారు ప్రారంభిస్తే మరి దాన్ని మొత్తం నిర్వీర్యం చేసిందని చెప్పి సోనియా గాంధీ బర్త్డే రోజే మనం పది లక్షల వరకు కూడా ఆరోగ్యశ్రీ పథకాన్ని పెంచుకోవడం జరిగింది. ఇవాళ మీకు అందరు కూడా తెలుసు, ప్రతి తెల్ల రేషన్ కార్డు అందరికీ కూడా ఇవాళ ఆరోగ్యశ్రీ వర్తిస్తుంది. వాళ్ళందరూ కూడా కార్పొరేట్లో కార్పొరేట్ వైద్యం అందించడానికి మరి మెదడు ఆపరేషన్ కావచ్చు, గుండె ఆపరేషన్ కావచ్చు, కడుపులో కత్తి కావచ్చు, లేకుంటే నడుము ఆపరేషన్ కావచ్చు, ఏదైనా ఫ్రాక్చర్ అయితే కూడా బుక్కకు ఆపరేషన్ కావచ్చు, ఏదైనా ఇవాళ కార్పొరేట్ హాస్పిటల్లో పది లక్షల వరకు ఫ్రీ అయ్యేటట్టు ఈ ప్రభుత్వం కూడా ఐదు వందల రూపాయల బోనస్ ఇస్తాం. అంటే ఇరవై ఏడు వందలు ఇస్తాం ఒక్కొక్క క్వింటాల్ వరకు, అది కూడా చేస్తున్నాం. అది కాకుండా ఇవాళ రైతు భరోసా పేరు మీద, రైతు బంధు పేరు మీద కేసీఆర్ ఏం చేసిండంటే రైతు పంట బీమా తీసేసిండు, ట్రాక్టర్లకు సబ్సిడీ తీసేసిండు, హార్వెస్టర్లకు సబ్సిడీ తీసేసిండు, డ్రిప్ ఇరిగేషన్ తీసేసిండు, అదేవిధంగా ఫర్టిలైజర్ మీద సబ్సిడీ తీసిండు, సీడ్ మీద తీసేసిండు. మేము మళ్ళీ అన్ని కూడా మీకు పునరుద్ధరిస్తున్నాం. అదే కాకుండా రైతుకు పంట బీమా పథకాన్ని అమలు పరుస్తున్నాం. దయచేసి రైతులారా మీరు గమనించండి, ఇప్పుడు వడగండ్ల వాన వస్తున్నా కానీ మరి ఇంకే వరదలు వచ్చినా కానీ మీకు పంట నష్టం జరుగుతుంది తెలుసు. పక్కకి ఇట్లా కెనాల్ పోతుంది అంటే సొరంగం. ఇవాళ రీడిజైనింగ్ పేరు మీద మూడు వందల కోట్లతో అయిపోయే ప్రాజెక్టును మూడు వేల కోట్లకు పెంచిండు. దయచేసి మీరు గమనించండి, పెంచి ఇలా పదేళ్ళు మనకు నీళ్లు రాకుండా చేసిండు. ఇంకా ఏమంటున్నారు అంటే ఈ మంచిప్ప మన పక్క ఊరు మంచిప్పను ముంచేద్దాం, అదేవిధంగా అమరాబాద్ను మరి బైరాపూర్ గ్రామాలను అన్నింటి కూడా ఎత్తేస్తామని చెప్పి పెట్టిండ్రు. మేము అధికారం లేకున్నా ఆ రోజు ప్రజల పక్షాన నిలబడి మరి మంచిప్పారు మునిగే ప్రసక్తే లేదు, ఎట్టి పరిస్థితుల్లో కట్టలు పెంచే అవకాశమే లేదు, మరి ఉన్న ప్రాజెక్టును యథాతథంగా.
రాజశేఖర రెడ్డి గారి టైంలో ఎట్లయితే డిజైన్ చేసారో ఆ డిజైన్ ప్రకారమే ప్రాజెక్టు కడతామని చెప్పడం జరిగింది. ఇవాళ పెద్దలు సుదర్శన్ రెడ్డి గారు, జీవన్ రెడ్డి గారు, మీ అందరూ కూడా మీకు అందరికి చెప్తా ఉన్నాం ఏంటంటే ఖచ్చితంగా నూటికి నూరు శాతం ప్రాణహిత చేవెళ్ళ కంప్లీట్ చేసి మీ పొలాలకు నీళ్ళు అందిస్తాం. అదేవిధంగా ఇక్కడ మన మాటుకాలు అన్నారు, అది కూడా లైనింగ్ చేపిస్తా ఆల్రెడీ ఇంజనీర్ అధికారులకు చెప్పడం జరిగింది. దయచేసి మీరు గమనించాలా, అది కూడా ప్రపోజల్స్ పోయినాయి. మరి మనకు ఫుల్ టైం బడ్జెట్ రాగానే ఖచ్చితంగా అది కూడా చేపిస్తా సెలవు తీసుకుంటా ఉన్నాను. జై కాంగ్రెస్. అదే ఇది ఇక్కడ అంటుండ్రు విలేజ్ కమిటీ హాలా ఇప్పుడు కూడా రిపేర్ ఉంది, అది కూడా బాగా చేయించాలంటున్నారు. మరి గంగాన ఈ సెంట్రల్ లైనింగ్ కూడా కూడా చెప్పారు. తప్పకుండా కొంచెం టైం ఇవ్వండి, ఖచ్చితంగా నేను అన్ని కూడా చేసి పెడతాను, మీరేం టెన్షన్ పడాల్సిన అవసరం లేదు. బడ్జెట్ ఉంది, ఈ ఎన్నికల తర్వాత ఫుల్ టైం బడ్జెట్ అవుతుంది, అప్పుడు నాకు కొన్ని ఫండ్స్ వస్తాయి. తప్పకుండా ఈ ఇయర్ కాకుండా మళ్ళా సంవత్సరం అన్నా కానీ ఈ గ్రామానికి ప్రత్యేకమైన నిధులు ఇస్తాం. ఈ సంఘానికి ఒకటి మళ్ళీ ఐదు లక్షలు ఇస్తాం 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 అది కూడా ఇస్తాం. కాకపోతే కొద్దిగా ఓపిక పట్టండి. మీరు అంత నిజాయితీ పరులు, మీ కోరికలు అట్లా అన్న నిజాయితీని మీరు కోరుకోవడం వల్ల దయచేసి మా చెల్లెలు కూడా చెప్తున్నా, తప్పకుండా వీలైనంత మటుకు రేపే ఆర్ఎంతో మాట్లాడి వీలైనంత మటుకు బుదక్పల్లి బస్సు కూడా ఏర్పాటు చేస్తానని చెప్పి ఈ సందర్భంగా.
ఇప్పుడే సార్ చెప్పిండు, మీరు బాగా ఆలోచన చేయాలా. రిజర్వేషన్.